హాయ్ అండి, welcome back to my YouTube channel Mudhu Mandaram. ఎలా ఉన్నారు అందరూ? నేను అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో వచ్చి మీ Adenium ప్లాంట్స్ చాలా తక్కువకు వచ్చినాయి. ఈ ఫ్లవర్స్ అన్నీ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి. ఎలా అంటే తక్కువకు రావడం అంటే నేను చెప్తూ ఉంటాను కదా, గ్రూప్లో జాయిన్ అవ్వండి మీరు, గ్రూప్లోంచి తీసుకున్నానని. అంతకుముందు మీకు జర్బ్రా ప్లాంట్స్, గజనీయా ప్లాంట్స్ ఇవన్నీ తీసుకున్నాను కదా నేను. ఇవి అలానే ఇప్పుడు గ్రూప్లో కూడా తీసుకున్నాం అన్నమాట. ఈ గ్రూప్లో జాయిన్ అవ్వడం వల్ల మనకి కాస్ట్లీ మొక్కలు కొంచెం రీజనబుల్గా వస్తుంది. ఎందుకంటే గ్రూప్లో చాలామంది మెంబర్స్ ఉంటాం కాబట్టి అందరం కలిసి తీసుకుంటాం అన్నమాట. అందుకని మనకి కాస్ట్ తక్కువ ఉంటుంది. ఇంకా ప్లాంట్స్కి ఇంకా మనకి ఇంకా మొత్తం ప్లాంట్స్కి కావాల్సినవి అన్నీనండి. ఎప్సమ్ సాల్ట్ కానీ, బోన్ మీల్ కానీ, ఇంకా ప్లాంట్స్ కానీ, ఇంకా నీమ్ ఆయిల్ కానీ, ఇవన్నీ అనమాట మొక్కలకు సంబంధించినవి అన్నీ ఈ గ్రూప్లో డిస్కషన్ కూడా ఉంటుంది. మనం మొక్కను ఏదన్నా పెంచాలి అంటే దానికి ఏమైనా ప్రాబ్లం ఉంటే ఫోటో తీసి పెట్టడము, గ్రూప్లో ఉన్న వాళ్ళు మనకి సజెషన్ అయ్యి ఇస్తూ ఉంటారన్నమాట. మనకు తెలిసింది మనం చెప్పడం అంతా మొక్కల కోసమే ఉంటుంది, మొక్కల కోసమే మాట్లాడుకుంటూ ఉంటాం అన్నమాట ఈ గ్రూప్లో అనేది. అలానే మనకి ఏమన్నా మొక్కలు కావాలన్నా ఒకరినొకరిని అడిగి మనం రప్పించుకోవచ్చు అన్నమాట ప్లాంట్స్ అనేది. ఈ గ్రూప్లో అలా ఉంటుంది. మీరు జాయిన్ అవ్వాలి అంటే నేను నాకు కామెంట్ పెట్టండి మీరు. ఎందుకంటే నేను డైరెక్ట్గా ఇచ్చేసాను అనుకోండి, చాలామంది ఫోన్స్ చేసేస్తూ ఉంటారన్నమాట. ఫోన్స్ చేయడం వల్ల ఇప్పుడు అడ్మిన్స్ ఉంటారన్నమాట గ్రూప్కి, వాళ్ళకి మళ్ళీ కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఎందుకంటే మనమేమో వాళ్ళకి జీతాలు ఇయ్యం, వాళ్ళకేమో ఎక్కడి నుంచో వచ్చేది జీతం కూడాని. ఎందుకంటే మొక్కలు ఇష్టపడే వాళ్ళందరూ ఇది ఒక సర్వీస్ కింద అన్నమాట వాళ్ళు చేసేది, ఒక ఇష్టంతో చేసే వర్క్ అన్నమాట. వాళ్ళకి డ్యూటీలు అవి ఉంటాయి కదా, ఒకరికొకరు మంచిగా మాట్లాడుకోవడం, ఇందులోని మొక్కలు షేర్ చేసుకోవడం, విసిగించకూడదు అన్నమాట. మనం ఏదన్నా మొక్క కోసం ఏమైనా చెప్పాలి అనుకుంటే మెసేజ్ ద్వారా వాళ్ళకి పంపించవచ్చు అన్నమాట ఈ గ్రూప్లోని. ఫోన్స్ చేయడం అలా అయితే కొంచెం ఇబ్బందిగా ఉంటుందండి. ఇది ఒక్కటి గమనించాలి మీరు. ఇందులో జాయిన్ అవుతాను అంటే మీరు నాకు కామెంట్ పెట్టండి, వాళ్ళకి నేను ఇస్తాను అన్నమాట, గ్రూప్ది ఇస్తాను వాళ్ళకి. సిటీజీ గ్రూప్లో కూడా మీరు చాలామంది జాయిన్ అయ్యారన్నమాట. ఈ గ్రూప్స్ ఏంటంటే మాకు ఇది రాజమండ్రిది ఈ గ్రూపు, ఇంకా అమలాపురం గ్రూప్ అని, ఇంకా కాకినాడ, ఇంకా చాలా దిక్కుల నుంచి ఉంటుంది అన్నమాట ఇదంతాని. మీకు కొంతమంది తెలిసే ఉంటుందిలే ఈ గ్రూప్స్ కోసం. చామంతి ప్లాంట్స్ కానీ ఇంకా మొక్కలకి సంబంధించినవి అన్నీ ఉంటాయండి. ఇప్పుడైతే మేము అయితే Adenium ప్లాంట్స్ తెప్పించుకున్నా, మీకు నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను అనమాట. ఎందుకంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఈ గ్రూప్లో జాయిన్ అవ్వాలంటే కొంచెం ఈ మొక్కల కోసమే మాట్లాడుకోవాలన్నమాట.
ఇంకా వేరేది ఏమీ ఉండదండి ఇందులోని. మనకి బాగుంటుంది ప్లాంట్స్కి ఎలా పెంచుకోవాలి. మొక్కలు ఇష్టపడే వాళ్ళందరూ ఈ గ్రూప్ను కూడా ఇష్టపడుతూ ఉంటారు అన్నమాట చాలామంది. అలాగే మొక్కలు మనకి తక్కువకి ఇవి ఇప్పుడు మనకి ఫోర్ హండ్రెడ్ అలా ఉన్నదనుకోండి, ఫైవ్ హండ్రెడ్ ఉంటే ఏంటంటే అలాగే తీసుకుంటాం మనం. బయట కడియం నర్సరీలో కానీ ఏ నర్సరీకి వెళ్ళినా చాలా కాస్ట్ ఉంటుంది అన్నమాట. ఎందుకంటే ఈ ప్లాంట్ని ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ పెంచిన తర్వాతే మనకి ఇస్తారన్నమాట ఈ ప్లాంట్. అంత టైం తీసుకుంటుంది కాబట్టి కాస్ట్ అనేది కంపల్సరీ ఉంటుంది ఈ ప్లాంట్కి, అందుకని రేట్ ఎక్కువ ఉంటుంది. మనకైతే ఈ గ్రూప్లో కొంచెం one twenty rupees one fifty rupees పడిందండి ఈ ప్లాంట్స్. ఇలా గ్రూప్స్కి మనం ఇన్ని ప్లాంట్స్ అని తీసుకోవాలన్నమాట. తక్కువ తీసుకుంటే మనం అక్కడికి వెళ్ళి వాళ్ళ దగ్గర నుంచి కలెక్ట్ చేసుకోవచ్చు, ఎక్కువ తీసుకుంటే మనకి ఇంటికే డెలివరీ చేస్తారన్నమాట. మీరు జాయిన్ అవ్వాలంటే నాకు కామెంట్ పెట్టండి, నేను రిప్లై అనేది ఇస్తాను మీకు. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో మీకు మీకు ప్లాంట్స్ ఎలా వచ్చినాయి ఏంటి, నేను ఎన్ని తీసుకున్నాను, ఏం కలర్స్ తీసుకున్నాను అనేదన్నీ మీకు చూపిస్తాను అన్నమాట. ఓకే అండి, ఇవన్నీ చూసేయండి ఇప్పుడు. ఈ ప్లాంట్స్కి సాయిల్ అది ఎలా నేను ప్రిపేర్ చేసుకున్నాను, అలానే ప్లాంట్స్ని మనం ఎలా నాటుకోవాలి అవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో మీకు పెడతాను. ఇప్పుడైతే ఈ ఫ్లవర్స్ని చూసి ఎంజాయ్ చేయండి. నచ్చిందంటే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే నా ఛానల్ ఇంకా ముందుకెళ్తుంది. లైక్ అనేది కంపల్సరీ ఇవ్వాలండి. మీరు చూస్తున్నారు కానీ లైక్ అనేది ఇస్తలేదు, లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి.